హాయ్ ఫ్రెండ్స్, మా తావ వండుకున్న కుండలు, వండుకున్న కుండలు ఉంటాయి. ఇవి బోండి, ఇది వంట చేసుకోవడానికి. ఇవేమో చేపల కుండలు, చేపల కుండలు, చేపల కూర చేసుకోవచ్చు, అన్నం చేసుకోవచ్చు. ఇవి నీళ్ళ కుండలు, జాములు అంటారు. నీళ్ళు తాగవచ్చు. ఇది మంచిగా ఉంటుంది ఆరోగ్యం. ఉసుక పెట్టి రుబ్బుతాం. ఇది చల్లగా అయితే, కూల్ అయితే. బోనం కుండ, హైదరాబాద్. ఇది పొగ వేయడానికి. ఇది గల్లబుడ్డి. ఈ పెండ్లిళ్ళ అవన్నీ కట్టేటి ఇది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే Kosgi రావాలి. ఇక్కడ పోలేపల్లి రోడ్డు, అన్ని ఐటెంలు ఉంటాయి. ఏది దొరకడానికి అన్నీ దొరుకుతాయి. 9441717494.